ముందు రీల్ ఉండడం వల్ల ప్లస్ ప్రొడక్షన్ కాస్ట్ పెరుగుతుందని సింగిల్ టేక్, డబుల్
అప్పుడు కోటాలో ఇచ్చేవారు ఫిల్మ్.
సో లేదు.
ఎలా పట్టుకెళ్ళిపోవడానికి లేదు.
సో ఇప్పుడు అంత ప్రెషర్ లేదు కాబట్టి ఎక్కడో కొందరు లీనియన్స్ తీసుకుంటారు, కొందరు అడ్వాంటేజ్ తీసుకుంటారు. అట్ the same time కొందరు దాన్ని ఫోకస్డ్గా వర్క్ చేస్తారు.
అంటే లిబర్టీ తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు.
లిబర్టీ చేద్దాం.
చేద్దాం.
రకరకాలుగా.
So cinema has evolved and as an actor we also need to evolve every every day.
ఇందాకలా నువ్వు డ్యాన్సు ప్రొఫెషను, ఇల్లు పోషించడం, బ్రదర్కి ఉద్యోగం రావడం, తర్వాత నీకు లీప్ ఎలాగొచ్చింది సినిమాల్లోకి?
నాకు లీప్ వచ్చింది ఉదయభాను గారి వల్ల.
ఉదయభాను ఎవరు? మా నా ఆర్టిస్ట్ ఉదయభాను. యాంకర్.
యాంకర్ ఉదయభాను. అంటే బళ్ళారిలో ఒక షో కండక్ట్ చేశారు, డ్యాన్స్ షో, చాలా పెద్ద షో. సో దానికి ఉదయభాను గారు వస్తున్నారని చెప్పేసి బళ్ళారి మొత్తం సిటీ మొత్తం హోర్డింగ్స్ అవి ఇవి పెట్టేస్తే, ఇంకా TV anchor, she is very famous ఆ టైంలో she was very famous.
అవును.
ఆవిడని చూడ్డానికి చాలా మంది వచ్చేసారు.
తండోపతండాలుగా
వచ్చేసారు. అండ్ నేను డ్యాన్స్ చేస్తానని చెప్పి చాలా మంది దానికి కూడా వచ్చారు. సో అక్కడ కాంపిటీషన్లో నేను ఓడిపోయాను. కాకపోతే నేను బాగా చేశాను, నాకు ఇవ్వలేదు. ఆవిడకి ఏం ఫీల్ అయిందో తెలియదు. స్టేజ్ మీద వచ్చి ఒక రోజ్ తీసుకొని డిసిజన్ అంతా ఇచ్చేశారు. ఫస్ట్ ప్రైజ్ అన్ని ఇచ్చేసిన తర్వాత she took mic and said, నాకేమో వీళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ చాలా అద్భుతంగా నచ్చింది అండ్ నా ప్రకారంగా వీళ్ళే ఈ షో విన్నర్ అని చెప్పి ఆవిడ అందరి ముందు ఒక ఫ్లవర్ ఇచ్చి హగ్ చేసుకుని, and at the same time మీలాంటి టాలెంటెడ్ పీపుల్ ఇండస్ట్రీకి రావాలి, రండి, కమ్ అండ్ ఆ మైక్లో ఎంకరేజ్ చేయడం వల్ల ఆ క్రౌడ్, అక్కడ ఉన్న క్రౌడ్ అంతా చీర్ చేసి ఆవిడ వెళ్ళిపోయారు. Because ఆ సెక్యూరిటీ రీజన్స్ ఆవిడ వెళ్ళిపోయారు. తర్వాత నేను స్టేజ్ దిగితే అందరూ నన్ను లిఫ్ట్ చేసేసారు. They were like నన్ను
మరి ఉదయభాను నిన్ను మెచ్చుకుని
మెచ్చుకుంది అండ్ షేక్ హ్యాండ్ ఇచ్చింది అండ్ ఆల్ అని చెప్పి. Then approach చేయడం స్టార్ట్ చేశాను. ఎలా అప్రోచ్ అవ్వాలి ఉదయభాను గారిని? Then నాకు తెలిసింది ఛాలెంజ్ 2000 అని చెప్పి ఒక టీవీ షో చేస్తున్నారు అక్కడ. ఇక్కడ ప్రొడక్షన్కి కాంటాక్ట్ అవుతే Nixon master.
Nixon master.
Nixon master అక్కడ జడ్జ్ అనమాట. సో నిక్సన్ మాస్టర్ ఆ షోలో జడ్జ్ ఉంటే అందులో గెలిచాను. అక్కడి నుంచి నా ప్రయాణం స్టార్ట్ అయింది. అప్పుడు అర్థమైంది అంటే స్టూడియోస్, షోస్ అని. Then Nixon master వల్ల అక్కడ ఆ షో చూసింటే నిక్సన్ మాస్టర్ ఏం చేశారంటే వర్షం 50 డేస్ ఫంక్షన్ భీమవరంలో జరుగుతుంది.
అవును.
సో ఎక్కడో he felt that I look alike ఆ టైంలో.
ప్రభాస్ లాగా.
లుక్ అలైక్ ఉండే అనేసి. So they wanted a dancer who is new, అంటే డాన్సర్ డాన్సర్ కాకుండా ఒక ఆర్టిస్ట్ లాగా ఉండే ఆ వ్యక్తిని తీసుకుందాం అనేసి. Then అక్కడ పర్ఫామ్ చేయడం జరిగింది. ఫస్ట్ టైం ప్రభాస్ గారిని, త్రిష గారిని, కృష్ణరాజు గారిని, ఆ హోల్ టీమ్ అందరూ స్టేజ్ మీద కూర్చున్నారు. నేను ఆ సాంగ్స్ పర్ఫామ్ చేస్తున్నాను. ఆ రోజు ఆ ఆరా చూసాను సార్ సినిమా.
ఒక హీరోకి ఉన్న ఒక ఆరా. అంటే ప్రభాస్ గారు అప్పుడు I think 4 to 5 film ఓల్డ్.
అంతే. అంతే. వర్షమే అతనికి, ప్రభాస్కి మొట్టమొదటి బ్రేక్.
అవునండి.
ఎంఎస్ రాజు గారు చెప్పి మరీ తీశాడు. చిరంజీవి గారి ఖైదీ ఎలాగో ప్రభాస్కి వర్షం అలాగా అని ఓపెనింగ్ డే నాడు చెప్పారు ఆయన.
వర్షం అలా. సో అక్కడ పర్ఫామ్ చేసిన తర్వాత I got a route. Route దొరికి then Teja గారు, మీకు తెలిసిందే, like he gave article for casting in ప్రింట్లో, ప్రింట్ మీడియా పేపర్లో ఇస్తే అప్పుడు జై సినిమాకి ఇక్కడ ఆడిషన్కి వచ్చా. జై సినిమా ఆడిషన్ వచ్చినప్పుడు రామానంద్ గారు అని చెప్పి కాస్టింగ్ సో తేజ గారు కాస్టింగ్ డైరెక్టర్.
అవును, కాస్టింగ్ డైరెక్టర్ రమణ. అవును.
సో హీరో ఫ్రెండ్ క్యారెక్టర్కి అడిగారు. సో వెళ్ళాను, కాస్టింగ్ చేశాను. నువ్వు బాగున్నావు, బాగా చేస్తున్నావు, ఎందుకు హీరో ఫ్రెండ్గా చేయాలనుకుంటావు? ఎందుకు తెలియదు సార్, బట్ యాక్టింగ్ చేయాలి సార్ అన్న. సరే, ఈ సినిమాలో ఏం లేదు, you come to my institute, అక్కడ మా స్టూడెంట్స్కి డ్యాన్స్ నేర్పించుకుంటూ నువ్వు యాక్టింగ్ నేర్చుకో అన్న. ఓకే సార్ అన్న. అక్కడ వచ్చిన తర్వాత then
డబ్బులు ఇచ్చారా యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ చేసి?
అంటే నాకు ఫీజు వచ్చేది సార్.
అదే అంటున్నా.
డ్యాన్స్ నేర్పిస్తే ఫీజు, ఆ ఫీజే నేను యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో ఇచ్చేవాడిని.
పెట్టేవాడు, ఓకే.
పెట్టేవాడిని. అండ్ దాని తర్వాత తేజ గారు అసోసియేట్ రవి వర్మ అని చెప్పి వాళ్ళ డైరెక్టర్, వాళ్ళ associate director, they are doing a film called Sambhavami Yuge Yuge.
Sambhavami, అవును.
సో ఆ సినిమాకు they wanted an actor who dances, dancing అంత బాగుండాలని. అక్కడ నేను ఆ ఇన్స్టిట్యూట్ డ్యాన్స్ నేర్పిస్తూ వాళ్ళు నన్ను చూశారు.
Okay.
They picked me up and Sambhavami Yuge Yuge started from there till now and
okay, బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్ ఓపెనింగ్ ఇది.
<laughs>